Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ గుమ్మడికాయతో హల్వా. ఇలా చేశారు అంటే గిన్నె మొత్తాన్ని మీరు ఖాళీ చేసేస్తారండి, టేస్ట్లో అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా గుమ్మడికాయ తీసుకోవాలి. గుమ్మడికాయ సీజన్లో మాత్రమే మనకు దొరుకుతుంది. ఇది తినడం వల్ల వాతం చేస్తుందని చాలామంది అంటారు. అలా ఏమీ ఉండదండి. గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా మంచిది. గుమ్మడికాయలో వేస్ట్ అనేది అస్సలు ఉండదు. గింజలు కూడా చాలా శ్రేష్టమైనవి. ఇలా గుమ్మడికాయ నుంచి ఇలా తురుముని సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు చాలా ఈజీగా చేయాలి అంటే మీకు ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. మీరు తురుము చేసేటప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని మీకు నచ్చిన సైజులో కట్ చేయండి. పైనున్న తొక్కని అసలు తీయొద్దు. మీరు తురుము తీసేటప్పుడు ఆ తొక్కు చాలా హెల్ప్ చేస్తుంది. ఇలా తురుము తీసిన తర్వాత ఆ తొక్కని పడేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకుంటే చాలా ఈజీగా ఈ తురుముని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత గుమ్మడి గింజలు, ఇవి తినడం వల్ల బీపీ, షుగరు నార్మల్లో ఉంటాయండి. మన గుండెకి ఇవి చాలా హెల్ప్ చేస్తాయి. మార్కెట్లో ఇప్పుడు ఇవి చాలా రేటు ఉన్నాయి. ఇవి అస్సలు పడేయొద్దు. ఒక్కరోజు ఎండలో పెట్టారంటే చక్కగా తినేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మనం హల్వా రెడీ చేసుకుందామండి. ముందుగా టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులు యాడ్ చేసుకోవాలి. లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి సపరేట్ చేసుకుని ఒక బౌల్లో యాడ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తురుము తీసి పెట్టుకున్న అది మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఇలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇలా పొడి పొడిగా ఉంటుంది, కానీ ఒక నిమిషం తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం కరిగి చక్కగా ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఇలా కలిపేటప్పుడు ప్యాన్ నుంచి చక్కగా ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా వేగాలి. ఇలా వేగితేనే హల్వా చాలా బాగుంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసు పాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చినవైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పాలన్నీ ఇంకేంత వరకు చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మీరు కలుపుతూ చక్కగా ఫ్రై చేశారంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం స్వీట్నెస్కు తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ మెజర్మెంట్ కావాలి అంటే మీరు గుమ్మడి తురుముని ఒక్కసారి కొలిసి చూసుకుంటే మీరు ఏ గిన్నెతో అయితే గుమ్మడి తురుము కొలుస్తారో ఆ గిన్నెతో రెండు గిన్నెలు యాడ్ చేసుకుని ఒక గిన్నె షుగర్ యాడ్ చేసుకున్నారంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కలిపి షుగర్ మొత్తం కరిగి లైట్గా వేగిన తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుని మరలా ఇలా బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు చూడండి, ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అయితేనే హల్వా అనేది మనకి రెడీ అయినట్టు. చెక్ చేసుకుంటే చూడండి, ఇలా ముద్దలాగా ఇలా రావాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుని ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చివరిగా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బాదం పలుకులు, అవి యాడ్ చేసుకుని కొన్ని ఉంచుకుని అవి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి మరొకటి యాడ్ చేసుకోవాలండి. ఇది పుచ్చపప్పు. ఇది యాడ్ చేసుకోవడం వల్ల హల్వా చాలా బాగుంటుంది. ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. ఎంతో సింపుల్గా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ హల్వా నేను చేసిన విధంగా కనుక మీరు చేశారు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చల్లారిన తర్వాతే కాదు, వేడి వేడిగా తింటే దీని టేస్ట్ మరింత బాగుంటుంది. ఈ టేస్టీ హల్వాని మీరు తప్పకుండా ట్రై చేయండి. గుమ్మడికాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా గనక మీరు హల్వా చేసి పెట్టారు అంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండి ఆరోగ్యకరమైన ఈ గుమ్మడి హల్వాని మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ప్రిపేర్ చేసినప్పుడు మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you.